రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు పతనమయ్యాయని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఇటీవల శాసనసభలో మాట్లాడిన ఆయన నేషనల్ అచీవ్మెంట్ సర్వే నాస్ ఈ విషయాన్ని స్పష్టం చేసిందని గణాంకాలతో వివరించారు. తాజాగా గురువారం విజయనగరం జిల్లాలో ఇద్దరు ఉపాధ్యాయులు స్వీయ దండన విధించుకోవడం విద్యా ప్రమాణాలు పడిపోయాయన్న అంశానికి బలం చేకూరుస్తోంది.
నేషనల్ అచీవ్మెంట్ సర్వే ఒక గోల్డ్ స్టాండర్డ్ అధ్యక్ష, నాస్ అంటారు. ఈ నాస్ సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత అధ్యక్ష నేను చూస్తే రెండు వేల పదిహేడులో థర్డ్ గ్రేడ్ లాంగ్వేజ్ లో ఆంధ్ర రాష్ట్రం ఫస్ట్ ర్యాంక్ లో ఉండేదండి భారతదేశంలో. కరెక్ట్ గా ఇరవై ఇరవై ఒకటికి వచ్చే గల ఇరవై ఏడో స్థానానికి మనం పడిపోయాం, twenty seventh. Tenth class mathematics లో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒకటో స్థానంలో ఉంటే గత ప్రభుత్వం వల్ల అది పన్నెండో స్థానానికి పడిపోయాం. సైన్స్ లో ఫస్ట్ ప్లేస్ లో ఉంటే ఫిఫ్టీన్త్ ప్లేస్ పడ్డాం. టెన్త్ క్లాస్ ఇంగ్లీష్ లో మనం రెండు వేల పదిహేడులో ఫోర్త్ ర్యాంక్ లో ఉంటే గత ఐదు సంవత్సరాలు పద్నాలుగో స్థానానికి మనం పడిపోయాం అధ్యక్ష.
ఇలా నేను తీసుకుంటా. మరి ఎందుకు గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకుంటా.
Thank you.